కృష్ణ శ్రీమాత్రే నమః. నవరాత్రుల్లో ఏడో రోజున భయంకరమైన రూపమైన కాలరాత్రి మాతను ఆరాధిస్తే భక్తుల కష్టాలన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతారు. ఈ సందర్భంగా అమ్మవారి పూజా విధానం, మంత్రాల గురించి తెలుసుకుందాం. దుర్గామాతకు భయంకర రూపం కాలరాత్రికి అంకితం చేయబడింది. మరోవైపు విజయవాడలో దుర్గామాతను మూలా నక్షత్రం సందర్భంగా సరస్వతీదేవి రూపంలో అలంకరించి పూజిస్తారు. ఎందుకంటే ఈ తల్లి చెడును సంహరిస్తుంది. అంతేకాదు, తన భక్తులకు ఎల్లప్పుడూ శుభ ఫలితాలను ఇవ్వడం వల్ల తనను శుభంకరి అని కూడా పిలుస్తారు. ఈ మాత దుష్టశక్తులను నాశనం చేస్తుంది. అందుకే ఈ దేవిని కాలరాత్రి అని కూడా పిలుస్తారు. ఈ అమ్మవారికి మూడు కళ్ళు ఉంటాయని పురాణాల్లో పేర్కొనబడింది. ఈ సందర్భంగా అమ్మవారి పూజా విధానం, మంత్రాల గురించి తెలుసుకుందాం. కాలరాత్రి స్వరూపం. హిందూ పురాణాల ప్రకారం శంభుడు, నిశుంభ, రక్తబీజులను సంహరించేందుకు దుర్గామాత కాలరాత్రి రూపాన్ని తీసుకున్నారు. ఈ దేవి శరీరం చీకటిలా నల్లని రంగులో ఉంటుంది. ఈ తల్లి జుట్టు పొడవుగా ఉంటుంది. మెడలో దండ మెరుపులా మెరుస్తూ ఉంటుంది. తన మూడు కళ్ళు పెద్దవిగా విశ్వంలా గుండ్రంగా ఉంటాయి. అలాగే నాలుగు చేతులు ఉంటాయి. ఒక చేతిలో ఖడ్గం, మరో చేతిలో ఇనుప ఆయుధం, మూడో చేతిలో అభయముద్ర, నాలుగో చేతిలో వరముద్ర ఉంటాయి. పూజా విధానం. హిందూ మత విశ్వాసాల ప్రకారం నవరాత్రుల వేళ మహాసప్తమి రోజున బ్రహ్మముహూర్తంలో లేదా సాయంకాల వేళలో అమ్మవారిని పూజించవచ్చు. ఈ అమ్మవారిని పూజించిన వారు ఎలాంటి ప్రయత్నంలో అయినా సులభంగా విజయం సాధిస్తారు. ముందుగా కాలరాత్రి మాత ఎదుట దీపం వెలిగించాలి. అనంతరం ఎర్రని పువ్వులు సమర్పించాలి. మా కాలరాత్రి పూజలో తీపి పదార్థాలు, 5 రకాల పండ్లు, సువాసన వెదజల్లే అగరబత్తీలు, బెల్లం తదితర వాటిని సమర్పించాలి. కాళీమాతను భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి అమ్మవారు అకాల మరణం నుంచి కాపాడుతుందని నమ్ముతారు. అమ్మవారి కోసం ఈ మంత్రాలను పఠించాలి. ఓం దేవి కాలరాత్రే నమః. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే. ఓం కాలరాత్రి దేవి ఓం. ఓం ఫట్ శత్రున సహూయ కఠాయ. ఈ మంత్రాలను పఠించడం వల్ల కాలరాత్రి మాత ఆశీస్సులను పొందవచ్చు. కాలరాత్రి దేవి కథ. పురాణాల ప్రకారం రక్తబీజాసురుడిని సంహరించేందుకు